శ్రీవల్లి పెరట్లో దాచిపెట్టిన నగలను బయటకు తీసి హమ్మయ్య నగలు ఆకులుగా మారలేదు అంటూ నగల్ని చూస్తూ సంబరపడిపోతూ ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతట్లో ఉమ్మ అంటూ ఎంట్రీ ఇస్తారు నర్మదా ప్రేమలు. ఇక వాళ్లను చూసి ఆ మొక్కల్లోనే బొక్కబోర్లా పడిపోతుంది శ్రీవల్లి. అడ్డంగా దొరికిపోవడంతో ఏడుపు మొదలు పెట్టేస్తుంది వల్లి. ఇలా దొరికిపోతావని అస్సలు ఊహించలేదు కదా, ఈ నగలు నువ్వే కొట్టేశావని మాకు తెలుసు. ఈ నగలు నీతో బయట పెట్టించడానికే ఆ బాబాని పిలిపించి నాటకం ఆడిపించాం. అతను నిజమైన బాబా కాదు అని చెప్తారు నర్మదా ప్రేమాలు. దాంతో శ్రీవల్లి అంతా తొండి అమాయకురాల్ని చేసి ఇంతకి తెగిస్తారా, చిన్నపిల్లని చేసి ఇంత మోసం చేస్తారా అని బేరుమని ఏడుస్తుంది శ్రీవల్లి. ఎహే ఆపు, మోసం అనే మాట నీ గొంతులో నుంచి వచ్చిందంటే గొంతులో పొడి చేస్తా. నువ్వు మోసం గురించి మాట్లాడతావా? అసలు మోసం అనే మాట మాట్లాడే అర్హత ఉందా? ఇంతవరకు నువ్వు మాయలాడివే అనుకున్నా, కొంపలు కూల్చే కిలాడివే అనుకున్నా, కానీ నువ్వు దొంగవి కూడానా అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, చిచ్చి నేను దొంగని ఏంటి? దొంగతనం అనే మాట అంటేనే అసహ్యం నాకు. దొంగలు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు తెలుసా అని అమాయకంగా నటించేస్తుంది శ్రీవల్లి. ఎహే ఆపు, ఇప్పుడు నువ్వు చేసిందేంటి? దొంగతనం కాదా? మర్యాదగా నువ్వు చేసింది ఒప్పుకో, లేదంటే నిన్ను ఏం చేస్తానో మాకు కూడా తెలియదు. నిజం చెప్పు, ఆ నగల్ని ఎందుకు మార్చేశావు అని అడుగుతుంది నర్మదా. దాంతో శ్రీవల్లి మొత్తం కక్కేస్తుంది. నా నగలు రోల్డ్ గోల్డ్ నగలు, కానీ మా అమ్మ ప్యూర్ గోల్డ్ అని బిల్డప్ ఇచ్చి మొన్న నగల్ని ఇచ్చింది. మొన్న నగలు లాకర్లో పెట్టినప్పుడు అవి రోల్డ్ గోల్డ్ అని ఎక్కడ బయటపడిపోతాయోమోనని, ఎక్కడ మా బండారం బయటపడిపోతుందోనని భయపడి చచ్చాను. అందుకే ముందు ముందు నాకు అలాంటి భయం లేకుండా, నా కాపురం కూలిపోకుండా ప్రేమ నగల్ని తీసుకుని ఇదిగో ఇలా భద్రంగా దాచిపెట్టాను. నా రోల్డ్ గోల్డ్ నగల్ని భద్రంగా మీ ఇంటికి పంపించాను ప్రేమ, అంతే తప్ప నేను దొంగతనం చేయలేను అని అమాయకంగా ఫేస్ పెడుతుంది శ్రీవల్లి. నువ్వు ఇంత కంత్రిదాని వెంటే దీని బండారం బయటపడకుండా ఉండడం కోసం నన్ను నా ఫ్యామిలీని బలి చేసింది, నన్ను దొంగను చేయాలని చూసింది. ఎంత కిలాడివే నువ్వు. నా నగల్ని కొట్టేసిందే కాకుండా మరేమోనండి మావయ్య గారండి, ప్రేమని పోలీస్ ఆఫీసర్ని చేయడం కోసం ధీరజే ఆ నగల్ని తీసుకుని ఉంటాడండి అంటూ దొంగ నాటకాలు ఆడతావే. ఇక నిన్ను క్షమించను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పుడే నీ భోగతం మొత్తం మావయ్య గారికి చెప్పేస్తాను, పదక్క అని అంటుంది ప్రేమ. నర్మదా కూడా పద అని అంటుంది. ఇక నర్మదా ప్రేమ ఆవేశంగా వెళ్తుంటే, మీరు వెళ్ళి నిజం చెప్తే నా జీవితం నాశనం అయిపోతుంది, నా కాపురం కూలిపోతుంది, మావయ్యకి నిజం చెప్తే నన్ను పుట్టింటికి తన్ని తరిమేస్తారు, దయచేసి చెప్పొద్దు ప్రేమ, ప్లీజ్ నర్మదా చెప్పొద్దు అని తెగ బ్రతిమలాడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఎహే ఆపు, నీ బుద్ధి ముందేమైంది? నీ కాపురం కూలిపోతుందా అంటే నీదే కాపురమా, ఎదుటి వాళ్ళది కాపురం కాదా అని అంటుంది నర్మదా. భయంతో చేశాను తప్ప కావాలని చేసింది కాదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ, దీంతో మాటలొద్దు, వెళ్ళి మావయ్యతో చెప్పేద్దాం పదా అని అంటుంది ప్రేమ. నీకు దండం పెడతా, ఆగు చెల్లే, నా స్థానంలో మీ సొంత అక్క ఉంటే నువ్వు ఇలాగే చేస్తావా?
మీ అక్క కాపురాన్ని కూల్చేస్తావా అని భారీ డైలాగులు కొడుతుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ, ఆపేహే నీ సెంటిమెంట్ డ్రామాలు, నీ కన్నీళ్లకు నేను నమ్మను, ఎవరినైనా క్షమించొచ్చు కానీ నిన్ను మాత్రం క్షమించను అని అంటుంది. దాంతో శ్రీవల్లి, వయసులో చిన్నదానివైనా సరే నీ కాళ్ళు పట్టుకుంటానంటూ కాళ్ల మీద పడిపోతుంది వల్లి. నువ్వు కాళ్ళు పట్టుకున్నా సరే పొర్లు దండాలు పెట్టినా కూడా వదిలిపెట్టను. ఆ రోజు నర్మదా అక్క చెప్పడం వల్ల నీ నిజస్వరూపాన్ని మావయ్యకి చెప్పలేదు, ఈ రోజు మాత్రం ఆగే ప్రసక్తే లేదు అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి గేమ్ మార్చుతుంది. సర్లే చెల్లే, మీరు ఎంత చెప్పినా నా మాట వినడం లేదు కదా, మావయ్యకి నిజం చెప్తానని అంటున్నారు కదా, అలాగే చెప్పుకోండి, కానీ ఒక్క నిమిషం అంటూ ఆ నగల్ని ప్రేమ చేతిలో పెట్టి లోపలికి వెళ్తుంది శ్రీవల్లి. ఓ చేత్తో కిరోసిన్ డబ్బా, మరో చేత్తో విషం తీసుకుని వచ్చి నన్ను ఎలా చావమంటారో మీరే చెప్పండి అని అంటుంది శ్రీవల్లి. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని నర్మద అంటే, మీరు నన్ను దాటి అడుగు ముందుకు వేస్తే ఖచ్చితంగా చస్తాను అని అంటుంది శ్రీవల్లి. సరే అయితే చచ్చిపో అని అంటుంది ప్రేమ. ఖచ్చితంగా చచ్చిపోతాను అంటూ విషం తాగైపోతుంది శ్రీవల్లి. ఇంతలో నర్మద, అక్క ఏం చేస్తున్నావంటూ ఆ విషం బాటిల్ని విసిరికొట్టేస్తుంది. నీకేమైనా పిచ్చా, నిజంగానే తాగేస్తున్నావేంటి అని అంటుంది. మరేం చేయమంటారు, నేను మోసం చేసిన, నాటకాలు ఆడినా ప్రతీదీ నా కాపురం నిలబెట్టుకోవడం కోసమే. నా కాపురమే కూలిపోతున్నప్పుడు నేను బతకడం ఎందుకు? నేను మంచిదాన్ని కాకపోవచ్చు కానీ చెడ్డదాన్ని మాత్రం కాదు. మా అమ్మా నాన్న వాళ్ళు అబద్ధాలు ఆడి పెళ్లి చేసినా సరే నాకు మా ఆయనంటే ప్రాణం. ఆయనకి దూరమయ్యే పరిస్థితి వస్తే నిజంగానే చస్తాను. మీరు మావయ్య దగ్గరకు వెళ్లేలోపు నా శవం చూస్తారు అని అంటుంది శ్రీవల్లి. ఇది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది, నువ్వు పదక్కా అని అంటుంది ప్రేమ. దాంతో నర్మద, ఇది ఆవేశపడే సందర్భం కాదు ప్రేమ, నువ్వేం మాట్లాడొద్దు, నా మాట విను అంతే అని ప్రేమని ఆపేస్తుంది నర్మద. ఈ సమస్య రావడానికి నువ్వే సమస్య కాబట్టి నువ్వే క్లియర్ చేయాలి అని శ్రీవల్లితో చెప్తుంది నర్మద. దాంతో ప్రేమ, నువ్వు ఎప్పుడు ఇదే చేస్తున్నావు, దీన్ని అసలు వదలొద్దు అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, మీరు నా గురించి మావయ్యకు చెప్పకుండా ఉంటే చాలు, నా చావేదో నేను చచ్చి ఈ నగల్ని అప్పగిస్తా, ఈ గండాన్ని దాటడానికి ఏదో ఒక మార్గం చూపించయ్యా అంటూ జీవించేస్తుంది శ్రీవల్లి. Thanks for watching.